వాలంటీర్లను వాలంటీర్లను కొనసాగించాలని సంతకాల సేకరణ. వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో విజయవాడలో సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు గుజ్జల ఈశ్వరయ్య మాట్లాడుతూ, ఎన్నికల ముందు చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు వాలంటీర్ వ్యవస్థను కొనసాగించడంతో పాటు గౌరవ వేతనం పదివేల చొప్పున పెంచాలని, గడిచిన ఏడు నెలల బకాయిలతో సహా ప్రభుత్వం వెంటనే వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఎప్పటికైనా దీనిపై సీఎం స్పందించాలని, లేకుంటే ఫిబ్రవరి ఏడున అన్ని రాజకీయ అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, విద్యార్థి, యువజన, కుల, మత సంఘాల మద్దతుతో ఆమరణ నిరాహార దీక్ష చేయబోతున్నామని కూడా ప్రభుత్వాన్ని అయితే హెచ్చరించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఆమరణ నిరాహార దీక్ష అంటే మాటలు కాదు మరి. సో ప్రాణాలు కూడా మీదకైతే వస్తాయన్నమాట. ఏది ఏమైనా ప్రభుత్వం ఇచ్చిన హామీ నెరవేర్చాలని వాలంటీర్లు అయితే సో సంతకాల సేకరణ అయితే చేస్తూ ఉన్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.